హాయ్ అండి, మేము నిన్న నైట్ చికెన్ బిర్యానీ చేసుకున్నాము. ఎలా చేసుకున్నామో చూడండి. చికెన్ ఫ్రెష్ చికెన్ తీసుకొని కడుక్కోవాలి. తర్వాత ఆయిల్ వేయాలి. అలాగే కరివేపాకు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, పసుపు, ఉప్పు, కారం, అల్లం, ఫుడ్ కలర్, పెరుగు వేసుకొని మంచిగా కలుపుకొని పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. దానిపైన ఫ్రై ఆనియన్స్ వేయాలి. అలాగే మనం వండుకున్న అన్నం ఉంటుంది కదా, కొంచెం పలుకు మీద అంపుకొని మనం పక్కన పెట్టుకున్న చికెన్ దాంట్లో వేసేసి దాంట్లో ఫ్రై ఆనియన్స్ వేయాలి. అలాగే పాలల్లో కొంచెం ఫుడ్ కలర్ కలిపి అక్కడక్కడ పోయాలి. తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టేసి దానిపైన బరువు పెట్టేస్తే వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ అయింది. మేమైతే ఇలానే చేసుకుంటాం సింపుల్గా. మాకైతే చాలా ఇష్టం. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే చాలా బాగా తిన్నాను. నాకైతే ఫుల్ నచ్చింది. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? మేమైతే ఇలానే చేసుకుంటాం సింపుల్గా. అలాగే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి ఇలానే.